I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up.
పెదపూడిలో మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ సింగిపీడి నాగతిరుపతిరావు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు నిజానిజాలు తెలియాలని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందని అన్నారు. మొన్న మాజీ ఎమ్మెల్యే మా నాయకుడు రామకృష్ణారెడ్డి మీద, వారి కుటుంబం మీద, వారి పిల్లల మీద కూడా విమర్శలు చేశారని, ఆయన అన్ని రకాలుగా రామకృష్ణారెడ్డిని విమర్శించడమే పనిగా పెట్టుకున్నాడు. అదేవిధంగా సెల్ఫీ ఫోటో ఏదో పడితే ధనుంజయ రెడ్డితో మాట్లాడి పేపర్లో వేయించారు అని నాగ తిరుమలరావు పేర్కొన్నారు. మీరు గతంలో జరిగిన విషయం గుర్తు తెచ్చుకోవాలి. 2019-24లో కైకవోలులో వాళ్ళంతటా వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళు ఏ రకంగా చేసుకున్నారో మీకు క్షుణ్ణంగా తెలుసు. ఆ కేసును ఏ విధంగా మాఫీ చేయించారు, ఇంద్రపాలెంలో ఒక లాయర్ దగ్గర కూర్చుని మీ అనుచరుడు చేత చేయించారు. అదేవిధంగా మొన్న గంజాయి కేసులో ఎవరో కుర్రోడు సెల్ఫీ ఫోటో పెట్టాడని చెబుతున్నారు. దానికి ఏమైనా రామకృష్ణారెడ్డి ఎవరికైనా ఫోన్ చేసి అతన్ని తప్పించండి అని గాని చెప్పడం మీరు చూసారా? తర్వాత మీరు పిల్లలను ఆశీర్వదించడం నేర్చుకోవాలి తప్ప నా కొడుకు ప్రయోజకుడు, నా కొడుకు మీద నా మీద పడి ఏడుస్తున్నారని అన్నారు. మీలా మేము మాట్లాడితే మా ఎమ్మెల్యే ఒప్పుకోడు, ఆయన సంస్కారంగా ఉంటాడు కాబట్టి నేను అలా మాట్లాడను. గాని ఏ రాజకీయ నాయకుడైనా లేక డాక్టర్ చేసినా, ప్లేడర్ చేసినా, జడ్జి చేసినా రాజకీయాలను రావాలనుకుంటాడు తప్ప రాజకీయాలు చేసేవాడు డాక్టర్ అవ్వాలని కోరుకోరు. మీరు డాక్టర్ కాబట్టి అది ఇబ్బంది లేదు, తప్పేముంది, డాక్టర్ కాబట్టి డాక్టర్ చదివించుకున్నారు. మనోజ్ కి ఈ మధ్య చంద్రబాబు నాయుడు ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఈ మనోజ్ ఎక్కడ ఎమ్మెల్యే అయి మంత్రి అయిపోయి రామకృష్ణ రెడ్డి కన్నా గట్టిగా చేస్తారని అనుకుంటున్నారు. 10 సంవత్సరాల నుండి చూస్తున్నాం, ఆయన ఎంతో సౌమ్యంగా ఉంటారు, ఎవరి మీద కక్ష కట్టి ఏవి చేరు కూడా. మీరు ఏం చేశారనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి అని పేర్కొన్నారు.
ఏంటి చర్చికి రమ్మని. ఎప్పుడు మీరు చర్చికి ముందుకు రాలేదు. నిన్న ఏదో సిటికే చెప్తున్నారు చర్చికి రండి సార్ అని. చర్చికి రావాల్సిన అవసరం ఆయనకి ఎప్పుడూ రెడీగా ఉంటాడు అతను. మీరు రెడీ అయ్యి వెళ్ళాలి. ఆయన రెడీగా చర్చికి ఎప్పుడొస్తా ఎప్పుడొస్తా అని అడిగే మనస్తత్వం అవుతుంది. కానీ మీరు వెళ్ళరు. ఏ గవర్నమెంట్ మీ చేతిలో ఉంది, మీరు ఏం చేస్తారు చేయించండి అంటున్నారు. గవర్నమెంట్ మీ చేతిలో ఉన్నప్పుడు ఆయన ఏమన్నా చేయించారా? అక్రమ కేసు పెట్టి జైల్లో వేయించారు. అలాంటి అక్రమ కేసు మీ మీద పెట్టాలని అతను అనుకుంటే నిన్న కాక మొన్న చిన్న సమస్య ఒకటి జరిగింది, లాస్ట్ ఫోన్ మీకే వచ్చింది, దాని మీద కూడా యాక్షన్ తీసుకొచ్చి అతను. కానీ ఆ సంస్కారం కాదు అతనిది. సంస్కారంగా ఉంటాడు, అదే విధంగా ఏ రకంగా ఉన్నాడో ఏది అన్యాయంగా వెళ్ళాలని ఆలోచన ఉండదు. ఇప్పుడు మీరు మీ కార్యకర్తలు మీ లీడర్లు మా మండలంలో ఉన్నారు కాబట్టి అందరికీ ఏ రకమైన గౌరవం ఇస్తున్నాడో అతను ఒక్కసారి మీరు పెద్ద లీడర్లు ఉన్నారు ఇక్కడ, ముత్తేశ్వరరావు కానీ ఇంకా చాలా మంది, ప్రోటోకాల్ ఏ రకంగా వ్యవహరిస్తున్నాడో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మీకులాగా తెలుగుదేశం అనగానే మీద పడిపోయి ఆడి మీద కేసులు ఎట్టించేసి కార్యకర్తని కష్టం సుఖం ఏ రకంగా చూస్తున్నాడు అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. మమ్మల్ని మొన్న పంచాయతీ ఎలక్షన్లో 90 మీద కేసు పెట్టారు.
తొమ్మండుగురి మీద కేసు పెడితే నైట్ మమ్మల్ని లోన్ వేశారు. లోన్ ఎత్తే ఆ క్రాంతి కుమార్ ఎస్ఐ ఆయనకి మీరు ఫోన్ చేశారు, ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదని. ఎలాగ వదలరన్నది సంగతి మాకు తెలుసు. మేము మన్నాడు కేసు కట్టారు. ఆ కేసు కూడా 14 రోజులు జైలు అని చెప్పేసి కట్టారు. 14 రోజులు జైలు అని చెప్పి కడితే మేము కోర్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత మాకు తెలుసున్న ప్లేటర్లు, మా కజినాల్లో ప్లేటర్ పేపకల రామకృష్ణ అది 14 రోజులు జైలు అన్నది వాస్తవం, అది బెయిల్ పెట్టుకుని అన్నారు. మేము సబ్ జైలుకి వెళ్ళిపోయినాక రెడీ అయిపోయాం. అన్నీ అయిపోతులోకి మా నాయకుడు స్టేషన్ నుంచి తీసుకెళ్ళేటప్పుడు నా ఇంటికాడికి వచ్చి నా ఇంటికాడ గుమ్మం కాడ నుంచి ఉన్నాడు. నా పిల్లలు లేకపోతే మా చుట్టాలు ఎవరు నుంచోలేదు, వచ్చి నుంచున్నాడు. కార్యకర్త, మా కార్యకర్తలందరూ నిటారుగా నిలబడి సమాధానం చెప్తారు, నిటారుగానే ఉంటారు. మీ కార్యకర్తలాగా రాజీ ప్రయత్నాలు కానీ మరో ప్రయత్నం కానీ మరో ప్రయత్నం కానీ మా కార్యకర్తలు ఎక్కడ వంగరు. ఏమన్నా అడప దడప ఒకవేళ ఎవరన్నా మీ దగ్గరికి వస్తే మీరు ఫస్ట్ కాళ్ళు పట్టుకోండి, చేతులు పట్టుకోండి అంటారు. అది మీ ఇష్టం అనుకోండి, అది మీ అవకాశాన్ని బట్టి చేస్తారు. దాని మీద ఏంటంటే మా వాళ్ళంతా కూడా చాలా నిటారుగా ఉంటారు. చాలా ఇబ్బంది లేకుండా మమ్మల్ని అతను కాపాడతాడనే ధైర్యంతో ఉంటాం. మమ్మల్ని మీరు జైల్లో వేయించాలని తొమ్మండుగురిని కోర్టు కేసు పెట్టించి మాకు 14 రోజులు.